Hi friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాన్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. afternoon to evening vlog అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసి ఫస్ట్ కర్రీ అయితే చేస్తున్నా అండి, mushroom curry. ఇలా ఒకసారి mushroom curry అయితే చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే గ్రైండ్ చేసుకున్నాను అండి, విడిగా కావాలని చెప్పేసి. ఇంకా సరే కొంచెం అయితే మిక్సీ జార్లో ఉంచేసి అందులో టమాటాలు అయితే రెండు టమాటాలు కట్ చేసి వేసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ కొబ్బరి పౌడర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. కొబ్బరి పౌడర్ ప్లేస్లో జీడిపప్పు అయినా వేసుకోవచ్చండి. జీడిపప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని వన్ టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. శుభ్రంగా వాష్ చేసుకున్న మష్రూమ్ అయితే వేసుకోవాలండి. మష్రూమ్స్ని లైట్గా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. మష్రూమ్లో వాటర్ వస్తాయండి, అవి అయితే పడేయకూడదు, అవి కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. అదే బాండి పెట్టేసుకొని ఒకటిన్నర టేబుల్ స్పూన్ నూనె పోసుకొని అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, చెక్క, లవంగం అయితే వేసుకున్నా అండి. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసుకున్న టమాటా ప్యూరీ వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని సిమ్లో ఉడికించుకోవాలండి. రెండు నిమిషాలు ఉడికించుకుంటే టమాటా ప్యూరీ నుంచి ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది. ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. స్పైసీ తగ్గట్టు కారం వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ ధన్ జీలకర్ర పౌడర్ అయితే వేసుకోవాలండి. ఈ టమాటా ప్యూరీలో కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత గ్రేవీ తగ్గట్టు వాటర్ అయితే పోసుకోండి. వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. సిమ్లోనే ఉడికించుకోవాలండి. నేను స్టీల్ పెట్టేశాను కదా, ఎక్కువ మాడిపోతూ ఉంటుంది, అందుకని చెప్పేసి సిమ్లో అయితే పెట్టేశాను. హైలో అస్సలు పెట్టుకోకండి, ఇలా స్టీల్ పెట్టినప్పుడు మాడిపోతుంటాయి. ఇలా వాటర్ అనేవి మరుగుతున్నప్పుడు ఫ్రై చేసుకున్న మష్రూమ్ ఉన్నాయి కదండి, అవి అయితే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకొని ఈ కర్రీ కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి మూత పెట్టేసుకొని. చూడండి, కర్రీ దగ్గరకు వచ్చింది, ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది కదా. కసూరి మేతి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోయిద్దండి. లాస్ట్న సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని అయితే వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడం అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా కర్రీ చేసిన తర్వాత ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే చిన్నబాబుకి స్కూల్ నుంచి అయితే తీసుకొని రావాలండి. తొందరగా కర్రీ అయితే చేశాను. ఇంకా వస్తా వస్తా గోంగూర కూడా తెచ్చానండి. మార్నింగ్ పిల్లలు స్కూల్లో వదిలిపెట్టి వస్తా. ఇంకా గోంగూర కూడా వలిచి పక్కనైతే పెట్టేసుకున్నాను. రేపు పని ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా గోంగూర అయితే సపరేట్ చేశాను కాడల నుంచి. ఇవైతే ఒక కవర్లో స్టోర్ చేసుకుంటా అండి.
స్కూల్ నుంచి అయితే పిల్లల్ని తీసుకొచ్చా అండి. ఆ ఇదిరా తనకు వచ్చేసి హాఫ్ డేనే. ఈరోజు చిన్నబాబుకి అయితే హాఫ్ డే, పన్నెండుకి వెళ్ళి తీసుకొని వచ్చాను. ఇంకా పెద్దబాబుకి అయితే ఇప్పుడే తీసుకొచ్చాను. చెమటలు చూడండి కారిపోతుంది. మార్నింగ్ అంతా ఎండొచ్చిద్దండి, నైట్ టెన్ కల్లా వర్షం అయితే కంపల్సరీ పడిద్ది. డైలీ అంతే, నైట్ వర్షం పడుతుంది ఇక్కడ ఏంటో మరి. నేను వచ్చిన కాడ నుంచి చూస్తున్నా మార్నింగ్ అయితే వర్షం తక్కువ, నైట్ ఎక్కువ పడుతుందండి. ఇంకా ఈ ఫోర్ డేస్ నుంచి అయితే నైటే పడుతుంది ఎక్కువ. ఇంకా వస్తా వస్తా బోండా బజ్జీ అయితే తెచ్చుకున్నాను. పక్కనే అండి, స్కూల్కి వెళ్ళే దారిలోనే ఫస్ట్ షాప్ అదే. ఇంకా ఆ తర్వాత షాపులు అయితే ఉండవు. మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది, తీసుకుందాం అనుకుంటా, ఎందుకులే ఇంటికి వెళ్ళి ఏదో ఒకటి చేసుకుందాం అనుకుంటా. ఈరోజు కూడా mushroom curry చేశా కదా, చపాతీ చేసుకుందాం అనుకున్నాను, కానీ ఎందుకో తినాలనిపించింది, అందుకని తెచ్చుకున్నాను. ఇక్కడ బోండా అయితే డిఫరెంట్గా ఉంటుందండి, చూపిస్తాను. చాలా ఇంతింతలా ఉంటాయి. అది కూడా దాంట్లో మిరియాలు మిరియాలు వేస్తారండి బోండాల్లో. మిరియాలు తగులుతూ ఉంటాయి, తిన్నట్టుగా అనిపించదు. అక్కడక్కడ మిరియాలు తగిలితే తినబుద్ధి కాదు కదా. పొడి పౌడర్ అయితే సరే పిండిలో కలిసిపోయిద్ది అనుకోండి, మిరియాలు వేస్తే తిన్నప్పుడు పంటి తగిలితే అదోలాగా అనిపించిద్ది, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటాయండి.
మా హస్బెండ్ అయితే బోండా తెస్తారండి, అదే అనుకున్నాను.
ఇదిగోండి,
ఇది చూస్తే మెత్త మెత్తగా ఉంది, పూర్ణం అనుకున్నాను.
ఈ బోండాను పూర్ణం అర్థం కావట్లేదు.
చూస్తే లోపల ఆలు స్టఫింగ్ ఉందండి. ఇంకా ఆలు బోండా ఉంటుంది కదా అది అండి.
మా హస్బెండ్ తెస్తారు బోండా, అదే అనుకొని నేను తీసాను తీసుకున్నాను.
నేనైతే నార్మల్ బోండాలు ఉంటాయండి ఇక్కడ, చాలా లావు ఉంటాయి, బాగుంటాయి అదే అనుకున్నాను.
ఇది పూర్ణం అనుకుంటా అండి. స్టఫింగ్ ఏమి ఆలు
కానీ అది కాదండి, ఇంకొకటి అనుకుంటే ఒకటైతే తినాల్సి వచ్చింది. టేస్ట్ అయితే అస్సలు బాగోలేవండి.
పూర్ణం అండి ఇది. నేను బోండా అనుకొని తీసుకున్నాను. ఫస్ట్ టైం నేను ఇట్లా తీసుకోవడం బయట. ఆలు స్టఫింగ్ పెట్టింది మా హస్బెండ్ తెస్తారండి, చాలా బాగుంటుంది బోండా. ఇది వచ్చేసి బజ్జీ.
బజ్జీ నక్కు హొకేనా బజ్జీ నక్కు కుర్కురే హోనా బిస్కెట్ आप क्यों खाते?
యమ్ యమ్.
అవునా? తీసుకున్నప్పుడైతే ఏడ్చారండి ఇద్దరు, మాకొద్దంటే మాకొద్దని. సరే నేనే తింటాలే, నేనే తీసుకొని అన్నాను. కానీ తెచ్చిన తర్వాత ఇద్దరు తీసుకొని తింటున్నారు. చూడండి నీళ్ళు ఉన్నట్టే ఉన్నాయి, చట్నీ లాగా అస్సలు లేదు. ఇటు ఇటు సైడ్ కొంచెం
అడుగు చట్నీ అంటారండి దీన్ని. చూడండి ఎంత పలుచగుందో, నీళ్ళు లాగింది, జ్యూస్ ఉంటుంది కదా అట్లా ఉంది ఇది.
ఇక్కడ బజ్జీ చూడండి, హాఫ్గా కట్ చేస్తారు మిర్చిని. మిర్చి మిర్చి వేయరు ఇక్కడ. ఇలా హాఫ్గా కట్ చేసి బజ్జీ అయితే వేస్తారు. వాము అదైతే వేయరండి ఇక్కడ. ఇలా వేస్తారు బజ్జీ. ఇక్కడ హాఫ్గా కట్ చేస్తే రెండు బజ్జీలు వస్తాయి. పూర్తిగా వేస్తే ఒకటే వచ్చింది కదా, అందుకని హాఫ్గా కట్ చేసి వేస్తారు. పెద్దగా ఉంటుందండి బజ్జీ.
టేస్టే లేవండి అస్సలు. చట్నీ చూడండి, అస్సలు టేస్ట్ లేవు. మా హస్బెండ్ తెచ్చి అయితే చాలా బాగుంటుంది, వాళ్ళ ఆఫీస్ దగ్గర తెస్తారు. ఒక్కో దగ్గర ఒక్కో టేస్ట్. స్మెల్ అయితే బాగా వచ్చిద్దండి. కదా ఒక్కొక్కటి పది రూపాయలండి.
ఇంకా తిన్న తర్వాత చల్ల చల్లగా కూల్ డ్రింక్ అలా అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా కూల్ డ్రింక్ అయితే తీ తీసుకోలేదండి. ఇంటికి వచ్చిన తర్వాత ఇవి తాగుదామని తీసుకోలేదు. ఇంకా దీంట్లో ఏంటంటే బాదం కటోరా, సబ్జా విత్తనాలు, చల్లటి నీళ్ళు, పంచదార, నిమ్మకాయ రసం అయితే వేసి కలిపానండి. చాలా చల్లగా ఉంటే హెల్త్కి కూడా చాలా మంచిది.
క్యా వో ఖులు నహీ ఉస్దే మున్ పేర్లే అవి. ఎక్కడైనా పెద్దోళ్ళు ఇంతే కదండి, కొంచెం మెత్తకే. తనైతే చూడండి ముందుగానే రెడీ అయిపోయాడు. తను ఆ బన్నీ ఉంటుంది కదండి, అది వేసుకోవడానికి తంటాలు పడుతున్నాడండి. చూడండి ఎట్లా. రూమ్లో కూర్చున్నా అండి. మా అమ్మ ఎటు వెళ్ళిపోయింది అనుకొని ఇద్దరైతే ఏడుస్తున్నారు. ఎన్నిసార్లు పిలిచారో నేనైతే పలకలేదు. లైట్ తీసా కదా, వాళ్ళు లోపలికి రాలేరు, భయం భయంతో రాలేరు. చూడండి తను ఏడుస్తున్నాడు. క్యా హో मैं खा కై రోతే కాకి చెప్పల్లియో. హోంవర్క్ అయితే అయిపోయిందండి. రేపు హాలిడే వీళ్ళకి, సాటర్డే స్కూల్ అయితే లేదు. ఇంకా హోంవర్క్ అయిపోయిందని టీవీ పెట్టేసుకున్నా అండి. ఇంకా రేపు ఎల్లుండి హాలిడే కదా, చదివిపిలేదు. రేపు చదివిపిద్దామని చెప్పేసి ఫస్ట్ రాపిచ్చాను ఇద్దరికి. టీవీ పెట్టేసుకొని కూర్చున్నారు. ఇప్పుడే అల్లు కాడి డబల్ స్టిక్కర్ పెట్టేసరికి ఊడిపోతుంది.